ఏం బాగుంటుంది?
తొలిగాడు
సోలేగాడు వచ్చాను.
ఏయ్! ఏయ్!
యాభై కొట్టేది నీ ఎక్కడి కళ్ళు కనపడలే నీకు? ఏం అరసాడు వినపడలేదు చెవులు?
ఓ నువ్వు అరపుకు స్వామి, అరపుకు స్వామి.
ఏం మాట్లాడుతున్నావు రే?
ఓ స్వామి, నేను కొంగ పిల్ల కూర చేసుకున్నావు, అరపుకు స్వామి.
యాభై కొడతా అరపు కదరా గలీజ్ నైలా అరసద్దు స్వామి.
ఓ స్వామి, ఇప్పుడిప్పుడే కొంగ పిల్ల కూర చేసుకున్నా, నువ్వు అరపుకు స్వామి, నువ్వు అరపుకు స్వామి.
మరి నీ ఎక్క అరసద్దు కదా, నిన్ను ఏమన్నా? ఒరే అరసద్దు స్వామి,
అది అరసద్దు స్వామి.
ఏమిటారు నువ్వా?
మేము ఎరికల వాళ్ళం స్వామి.
ఏడ పుట్టినావు రే? పుట్టినవురే
ఓ స్వామి, మేము ఏడ పుట్టిండేది చెప్తా, అన్నీ చెప్తా. మేము ఎక్కడ అనుకుంటే అక్కడనే పుడతాం.
మా టమాటా టమాటా చెట్లలో దిష్టి బొమ్మలాగా ఉండవురా.
ఏయ్
ఏం పుట్టి పుట్టారా?
ఓ స్వామి, నీ పులక నేను దక్కలా. నేను నేను వారలించి వచ్చలింటి వేసుకున్నా.
ఈ మె ఈ మెక్కమ్మ కూడా ఎక్కినా ఏ దేవుడు ఎక్కినా వాయ్?
ఓ స్వామి, నేను వారలించి వచ్చలించి చేసుకున్నా స్వామి, నీ పులక నేను దక్కలా స్వామి.
ఇది మీ అక్కమ్మ కూడా చెక్కినాడు ఇంకా.
ఓ స్వామి, గణం కింద వేసుకున్నా, గణం కింద కొంగ పిల్ల కుర్రు
ఏందా కొంగ పెరకు?
ఉర్రేసిన ఊళ్ళు.
కొంగ పెరకు కాదురా నీ ఎక్కనియ్యాలి రే. కొంగ పిల్లకు వాయ్,
అది స్వామి కొంగ పిల్ల.
కొంగ పిల్లకు ఉర్రేసుకున్నావు నా నా మడిలో.
అవు నీ మళ్ళీ ఇలా స్వామి వార్లించి ఇట్లా వేసుకున్నా, నువ్వు అరుపుకుంటా వచ్చినావు ఇప్పుడే.
మళ్ళీ ఇదెవర్రా తొక్కేసిందా? రేయ్ అరుచుకుంటా వచ్చిన వాయ్. సరే కానీ ఏమిటారా నువ్వు?
మేము ఎరిగిన వాళ్ళం స్వామి.
ఎరుకులో కాదురా, ఇట్లా నా కొడుకులు అంతా ఏడ దిగినారా?
అవు ఓ స్వామి, మేము ఏడ కొత్త దిగిండే చెప్తా,
రేయ్ ఏడ గుద్ద కదా రాయ్, ఏడ ఉండేది చెప్తా స్వామి.
మేము ఎక్కడ ఉండేది చెప్తా, ఏడ కొత్త దిగిండేది చెప్తా, అన్నీ చెప్తా ఈయన స్వామి.
ఆ ఏడ గుద్ద కాదురా గుబ్బన కొడక, ఏడ ఉండేది
ఆ ఏడ దిగిండేది చెప్తా.
ఆ ఏడ దిగినది.
అది గది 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 స్వామి, మన మడ్డోలు తోపు, మన మడ్డోలు తోపు స్వామి.
మనమంటలు తప్పు కదరా నీ ఎక్కని రే, మదనమో తప్పది.
అక్కడ అచ్చమ్మ కొత్త కింద దిగినా స్వామి, అచ్చమ్మ కొత్త కింద దిగినా స్వామి.
ఎవరు కుత్త కింద? అచ్చం కుత్త కింద కదరా గుబ్బన కొడక, అచ్చం కుత్త కింద వాయ్.
అక్కడ దిగినా స్వామి, ఐదు గుడిసెలు దిగినాం.
ఆడ దిగినారు ఐదు గుడిసెలు.
అవు ఓ స్వామి, నేను వాళ్ళ పేరు చెప్పాలంటే నువ్వు పరిగెత్తా పోయి.
ఒక్కొక్కరిని పేరు చెప్పురా. చాలా వాయి నన్ను చెప్తానువా?
ఓ స్వామి, మా ఎరుకులో పెద్ద పెద్ద.
పంపలా అయితే
అవు నువ్వు పరిగెత్తా పోయి
నీ ఎక్క పరిగెత్తావి
మీ అక్క పక్క తెచ్చుకో స్వామి.
మా ఎక్క బొక్క మా మామ మెడితే కొడతాడా? లెక్కల బుక్ వాయ్
ఓ స్వామి, మా ఎరుకులో భాష నీకు అర్థం కాదు, అప్పుడే నా తప్పి పట్టుకుంటావు నువ్వు.
తెచ్చుకున్నా చెప్పరా. రేయ్ లెక్కల బుక్ తెచ్చినాంరా.
తెచ్చినావా స్వామి?
ఆ తెచ్చిన.
దానిపైన రాసేది నా పొల్ల తెచ్చుకో, నా పొల్ల తెచ్చుకో స్వామి.
ఎందురా నీ పుల్ల కాదురా మామ, నీ పుల్ల వాయ్ తెచ్చినాంలే వాయ్.
అరే పొల్ల
ఇదే రాయలరా
పైకి అట్టే పైకి పోతావు.
రాయల ఇలా అంతలా గడ్డ కట్టిపోయిందా ఇలా?
ఓ స్వామి, నీకు ఇక్కడ నుండి చెప్పాలా అక్కడ నుండి చెప్పాలా స్వామి?
ఇక్కడి నుంచి చెప్పరా.
ఓ స్వామి, నీకు ఈ ఇంటికా నుంచి చెప్తున్నా చూడు, ఈ ఇంటికా నుండి చెప్తున్నా.
ఈ ఇంటికాడ నుంచి కదరా రే, ఈ ఇంటికాడ నుంచి
అదే ఈ ఇంటికా నుండి చెప్తున్నా స్వామి.
చెయ్యి ఆడ పెడితే మెడతా కొడతట్ట.
ఓ ఓ స్వామి, వరుసలు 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 వస్తాయి.
ఇంటికాడ బాయ్ చెప్పరా.
మొట్టమొదటి స్వామి పొట్టకొన, మొట్టమొదటి స్వామి
మొట్టమొదట మొట్టమొదట
పొట్టకొన.
ఓ పక్క నుంచి చెప్పరంటే మళ్ళీ మొట్టమొదట కొట్టమొదటి బాయ్.
ఓ స్వామి, వరుసలు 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 చెప్తా.
ఈ పక్క నుంచి అన్నా చెప్పు, లేదా ఆ పక్క నుంచి చెప్పు.
ఓ స్వామి, నీకు ఈ పక్క నుండే చెప్తాను.
ఈ పక్క నుంచి చెప్పరా.
మొట్టమొదటి స్వామి
మొట్టమొదట.
మా పెదనాయనది ఒకటి గుర్తు, మా పెద.